నా పేరు రావి హనుమంతరావు అండి. నేను నెల్లూరులో ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ నడుపుతున్నాను. Veeramachaneni గారి ప్రోగ్రామ్ని యాక్చువల్గా యూట్యూబ్స్లో చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ ప్రోగ్రాంలోకి ఎంటర్ అయ్యాను నేను. ఇప్పటికి అరవై నాలుగు రోజుల నుంచి ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. వాస్తవంగా నేను విపరీతమైన భోజన ప్రియుడిని అయినప్పటికీ నా వెయిట్ నూట పదమూడు కేజీలుండి నాకు బాడీ అంత పెయిన్స్ ఉండటం, భవిష్యత్తు మీద ఒక దిగులు ఏర్పడింది. దీంతో ఎలా తగ్గాలా అని ఆలోచించే సందర్భంలో Veeramachaneni గారి ద్వారా ప్రోగ్రామ్స్ చేసి చాలామంది సక్సెస్ అయ్యి ఫలితాలు సాధించిన వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళ సూచనలతో యూట్యూబ్స్లో ఆయన ప్రోగ్రామ్స్ చూసి నేను కూడా తూచా తప్పకుండా పాటించాను. అరవై మూడో రోజు ఈరోజు నేను భోజనం మెతుకు నోట్లో పెట్టుకొని పదిహేను కిలోలు నేను వెయిట్ తగ్గాను. అయితే మార్కెట్లో కొంతమంది డాక్టర్ మిత్రులను సలహాలు అడిగితే దీంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మీకు ఇప్పుడు బయటపడవు, ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు అని చెప్పినప్పటికీ ప్రస్తుతం మనకి మంచి రిజల్ట్స్ కనపడినందువల్ల, ఎందుకంటే వేరే మార్గం లేనందువల్ల Veeramachaneni రామకృష్ణ గారి ప్రోగ్రాం నేను ఖచ్చితంగా ఫాలో అవుతున్నాను. అయితే ఒకటి తగ్గటం అయితే ఖచ్చితంగా తగ్గుతున్నాం. ఏ విధంగా ప్రస్తుతానికి ఎఫెక్ట్ లేదు. రెండుసార్లు టెస్టులు చేయించుకుంటే రిజల్ట్స్ అనేవి కూడా పక్కాగా ఉన్నాయి. కానీ డాక్టర్లు కొంతమంది మిత్రులు చెప్పినట్టుగా ఫ్యూచర్లో, ఫ్యూచర్ మీన్స్ ఒక పది సంవత్సరాల తర్వాత దీనివలన కలగబోయే అనర్థాలు ఎలాంటివి అనేది సహజంగా ఇప్పుడు మనకు చెప్పినా కూడా ఎక్కవు. కానీ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చేమోనని ఎక్కువ మంది వైద్యశాస్త్రం చదువుకున్న నిపుణులు చెప్తున్నారు. Veeramachaneni గారు బేసికల్గా వైద్యానికి సంబంధించి టెక్నికల్గా ఆయన దగ్గర ఎలాంటి బలమైన ఆధారాలు లేకపోయినా ఆయన వాడి ఉపయోగించి తగ్గాడు కాబట్టి సమాజానికి చెప్తున్నాడు. ఆయన చెప్పే విధానంలో సున్నితత్వం వాస్తవానికి దగ్గరగా ఉంది కాబట్టి జనాలు ఎక్కువ మంది వాడుతున్నారు. అయితే ఆయన చెప్పే దాంట్లో ఏదో ఒక మంచి ప్రజలకు కనబడుతుంది కాబట్టి ఇంతమంది ఖచ్చితంగా ఫాలో అవుతున్నారు తప్ప అది దుష్ప్రభావాలు చూపిస్తే ప్రజలు ఈ పాటికే మానేసేవాళ్ళు. ఇదంతా కూడా వంటింట్లో ఉండి సర్వసాధారణంగా మన కంటికి నిత్యం కనబడే వస్తువులు వాడటం ద్వారానే అతి తక్కువ ఖర్చుతో మన ఒబేసిటీని తగ్గించుకోవడానికి సులువైన మార్గం కాబట్టి దానివల్ల అనర్థాలు ఎప్పుడో వస్తాయని చెప్పినా కూడా వాటిని లెక్క చేయకుండా ప్రజలు ప్రస్తుతమైతే ఈ ప్రోగ్రాంలో బాగా సక్సెస్ఫుల్ అవుతున్నారు. భవిష్యత్తులో జరగబోయే అనర్థాలు ఎలా ఉంటాయి అనేది అది అపోహలు కావచ్చు, వాస్తవాలు కావచ్చు.
పాటించిన మనకి భవిష్యత్తులో ప్రత్యక్షంగా అనుభవిస్తే తప్ప ఎవరైనా చెప్తే నమ్మాలి లేకపోతే నమ్మకూడదా అనేది మాత్రం అది ఎప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోతుంది. నా అభిప్రాయం అయితే ఇది. Thank you.
నా పేరు సబిత, థర్టీ ఫైవ్ ఇయర్స్. నాకు లైట్గా షుగర్ ఉంది. వెయిట్ కూడా వచ్చి ఎయిటీ త్రీ కేజెస్ ఉండింది. ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి స్టార్ట్ చేశాను. లెవెన్ కేజెస్ తగ్గాను. బాగుంది. షుగర్ కూడా రెండో రోజే తగ్గిపోయింది చాలా.
My name is Srinivasulu. Ramakrishna గారు డైట్ చేయటం వల్ల నా జీవితంలో మంచి అనుభవం జరిగింది. షుగర్ స్టార్టింగ్ నాలుగు వందల నాలుగు వందలు ఉండింది. లిక్విడ్ డైటింగ్ చేసినాక నార్మల్లో ఉన్నాను ఇప్పటికి. ఇది కరెక్ట్గా వచ్చి మూడు నెలల ఇరవై రోజులు చేస్తున్నాను. ఇప్పుడు కూడా నార్మలే ఉంది. అసలు ఈ డైట్ నుంచి బయటికి రావాలని ఇంట్రెస్ట్ లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాబు హర్నాథ్ ప్రసాద్, Veeramachaneni రామకృష్ణారావు గారి టీంలో అడ్వైజర్ని. ఇంటర్నేషనల్ కాల్స్ అన్నీ కూడా నేనే చూస్తుంటాను. నేను అక్టోబర్ నుంచి ఈ డైట్ ప్రోగ్రామ్ చేస్తున్నాను. అయితే అక్టోబర్లో నేను స్టార్ట్ చేసినప్పుడు నా షుగర్ లెవెల్స్ H B A one C eight points ఉన్నది. ఈరోజు నేను నైంటీ డేస్ అయిన తర్వాత పూర్తిగా ఐదు పాయింట్ రెండుకి వచ్చింది హెచ్బిఏవన్సీ నాకు. తర్వాత నా వెయిట్ కూడా ఎనభై రెండు కేజీలు ఉన్న వ్యక్తిని నేను టోటల్గా ఈరోజు అరవై మూడు కేజీలకు వచ్చాను. అదేవిధంగా నా నడుము కొలత కూడా ఫార్టీ టూ ఇంచెస్ ఉండింది, థర్టీ సిక్స్కి వచ్చింది. ఎనీహౌ ఈ డైట్లో ఉండేది ఏంటంటే ముఖ్యం ప్రామినెన్స్గా ఉండేది చాలా ఈ ఫ్యాట్ కంటెంట్ తీసుకున్నందువల్ల మనకి చాలా అద్భుతమైన విజయాలు దీనిలో తప్పకుండా వస్తాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రజానీకానికి ప్రతి ఒక్కరు కూడా ఈ షుగర్కి ఈ అవగాహన సదస్సుకు వచ్చి వింటున్నారు, కానీ కరెక్ట్గా ఇది ఏ విధంగా చేయాలనేది తెలుసుకోకుండా ఫోన్స్ చేసి అడగటం, యూట్యూబ్ చూడరు, మీటింగ్స్ రారు. But they cannot understand the program, what the program is going on. అసలు చేయాల్సిందంటే షుగర్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్లీ మార్నింగ్ ఏమి తీసుకోకుండా టెస్ట్ చేయించుకోవాలి. తర్వాత తిన్న తర్వాత ఒకటిన్నర గంటల నుంచి రెండు గంటల లోపల మళ్ళా టెస్ట్ చేయించుకోవాలా. ఆ తర్వాత హెచ్బిఏవన్సీ ఇది very important. This is the very important role in this program. H B A one C తీసుకుంటే మీ మూడు నెలల యావరేజ్ హిమోగ్లోబిన్ ఏవన్సీ ఎంత ఉందా అని తెలుస్తుంది. ఆ తర్వాత లిపిడ్ ప్రొఫైల్ తప్పనిసరిగా తీసుకోవాలా. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీరు అది దాని ప్రకారం మీరు ఫాలో అయితే తప్పకుండా ఉంటుంది. నైంటీ డేస్ కూడా కంపల్సరీగా చేయాలా.
సార్ చెప్పినట్టుగా ఫోర్ పిల్లర్స్ కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫ్యాట్ మటుకు కంపల్సరీగా వెయిట్ బట్టి ఇప్పుడు హండ్రెడ్ కేజీ పైన వాళ్ళు ఫ్యాటు హండ్రెడ్ గ్రామ్స్ పైన తీసుకోవాలి, గ్రామ్స్ not milligrams.
సార్ నమస్తే సార్, నా పేరు రమణ సార్. నాకు పన్నెండు సంవత్సరాల నుంచి షుగర్ ఉంది సార్. ఈ నెల ఐదో తేదీ నుంచి నేను ఫాస్టింగ్లోకి వచ్చాను సార్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆచరణలో పెట్టి ఈ యొక్క డైట్ ప్రోగ్రామ్ చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తాయి.
liquid fasting ఒక సెవెన్ డేస్ చేశాను సార్. నేను స్టార్ట్ చేసినప్పుడు నా షుగర్ లెవెల్స్ రెండు వందల పన్నెండు ఉంది సార్.
నేను గత అక్టోబర్ నుంచి ఈరోజు తీసుకుంటే నేను గత ఫిబ్రవరి నుంచి పూర్తిగా డైట్లోకి వచ్చాను.
టాబ్లెట్స్, ఇన్సులిన్ ఇవి వాడుతున్నాను సార్. స్టార్ట్ చేసిన మరుసటి రోజు నుంచే టెన్ పాయింట్స్ టెన్ పాయింట్స్ లెక్కన తగ్గుతూ వచ్చింది సార్.
నేను మార్నింగ్ ఆమ్లెట్స్ తింటున్నాను, మధ్యాహ్నం బ్రౌన్ రైస్ తింటున్నాను, సాయంకాలం ఫ్రూట్స్ తింటున్నాను, అన్నీ కూడా నేను తింటున్నాను.
ఒక సెవెన్ డేస్ చేశాను సార్, నూట యాభైకి వచ్చింది సార్.
బట్ నా sugar level hundred hundred twenty పైన మించి లేదు.
కాదు, మీరు టాబ్లెట్ వేసారా? వేయలేదు సార్, ఫస్ట్ డే మానేశాను సార్. ఫస్ట్ డే రెండు వందల పది సార్, తర్వాత టెన్ టెన్ లెక్కన తగ్గుతూ వచ్చింది sir.
నేను ఈ మధ్య కూడా టెస్ట్ చేయించుకుంటే వన్ ట్వంటీ ఉంది, one eighty one ninety one nought eight one nought nine ఉంది.
వెయిట్ లాస్ అవుతున్నాను సార్ ప్రతిరోజుకి.
రీసెంట్గా కల్దిండిలో సారీ దిండిలో coconut growers association all India meeting జరిగితే అక్కడికి వెళ్ళాం.
ఎయిట్ sir తర్వాత తర్వాత నేను ఆ డైట్లో నుంచి టూ మీల్ డైట్లోకి వచ్చాను సార్.
ఆ రోజు మేము తీసుకున్న డైట్ చెప్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
వచ్చిన తర్వాత లిక్విడ్ డైట్లో నాకేం పెద్ద నీరసం లేదు సార్.
మార్నింగ్ ఆవిరి కూడా పెద్దవాళ్ళ కాలంలో పెట్టేవాడు దెబ్బరొట్టని, అది తిన్నాం.
టూ మీల్ డైట్లో వచ్చిన తర్వాత ఏది తిన్నా కానీ తల అటు తిరుగుతూ ఉంది ఒక ఒక రెండు మూడు రోజుల్లో.
చికెన్ పకోడా తిన్నాం, నాలుగు అరటిపళ్ళు తిన్నాం, తర్వాత వచ్చి ఫిష్ తిన్నాం, ఇంకా బజ్జీలు తిన్నాను,
తర్వాత మామూలు అయిపోతూ ఉంది. వెయిట్ ఏమో ఇప్పుడు నైన్ కేజీస్ తగ్గాను సార్ ఈ సెవెంటీన్ డేస్లో, థర్టీన్ డేస్లో. నేను ఇప్పుడు ప్రస్తుతం ఆపేశాను సార్, నాకు సరైన గైడ్ లైన్స్ లేక.
what not అన్నీ తిన్నా. మార్నింగ్ నేను నైట్కి వచ్చి ఇంటికి పదకొండున్నరకు వచ్చి చూస్తే నా sugar level one nought twenty ఉంది, వన్ ట్వంటీ ఉందన్నమాట.
అంటే దానికి తిన్న తర్వాత మంచం మీద పడితే మంచం కూడా తిరిగిపోయేంత ఇదిగా ఉంది సార్.
అద్భుతంగా ఉంది. కరెక్ట్గా చేసిన దానికి నేను నాకు నేరుగా చెప్పుకోకూడదు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ నాకు వచ్చింది.
ఒక టూ are three minutes అంతే.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కరెక్ట్గా చేస్తే రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
దానికి మన డైట్కి సంబంధమే లేదు.
కాబట్టి నేను I'm appealing all the doctors, those who are having the degrees of doctorate, please ఈ ప్రోగ్రామ్ని మా రామకృష్ణ గారు చెప్పే విషయాన్ని మీరు కూలంకషంగా అర్థం చేసుకొని ప్రజానీకానికి మన యొక్క సేవను చేసి అర్థమయ్యేలాగా చెప్పండి.
దాని గురించి ఆపేశాను sir. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టేలా లేదు sir. Okay okay sir. Sir asthma ఉండేవాళ్ళు ఈ డైట్ చేయొచ్చు సార్? శుభ్రంగా చేయొచ్చు.
దయచేసి వాళ్ళని రాంగ్ ట్రాక్లో పెట్టకుండా వాళ్ళకి సేవ చేస్తానికి ప్రయత్నం చేయండి. ఏమి లాభాపేక్ష లేకుండా ఈరోజు రామకృష్ణరావు గారు ఇళ్ళు కూడా వదిలేసి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కూడా పట్టించుకోకుండా, బిజినెస్ ఉంటే బిజినెస్ కూడా పట్టించకుండా, ఏమి ఆశించకుండా, మేము గ్రూప్లో పనిచేసే వాళ్ళు మేము ప్రతి ఒక్కరు కూడా ఏం ఆశించకుండా సర్వీస్ ప్రజానీకాన్ని చేస్తున్నప్పుడు మీరు అంత డిగ్రీలు ఉండి, అంత చదువు ఉండి, అంత ఉండి కూడా మీరు ప్రజానీకానికి సేవ చేసేదానికి ఏమైనా టాప్ ఫాల్ట్ ఉంటే డైరెక్ట్గా డయాస్ మీదకు రండి, లేదంటే ఒక ఇంటర్వ్యూ పెడదాం రండి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము గ్రూప్ అంతా వస్తాం.
చెప్పండి సార్. సరే సార్. హెచ్బిఎల్సి ఏజ్ పాజిటివ్ ఉండేవాళ్ళు ఈ డైట్ చేయొచ్చు సార్? హెచ్బి హెచ్బిఎల్సి సార్, ఏ ఏజ్ ఉండేవాళ్ళు పాజిటివ్ ఉండేవాళ్ళు సార్. హెచ్ఐవినా? హెపటైటిస్ బి. హెపటైటిస్ బీనా? అది లివర్ సంబంధించిన డిసీజ్ కదా. కానీ అది తగ్గదు, వైరస్ తగ్గదు. డాక్టర్ గారు సంప్రదిస్తే మందులు వాడితే మెరుగు అవుతుంది తప్పితే వేరే బాగా అవ్వదు. వైరస్ల సమస్యలు తగ్గవు.
దాన్ని తప్పకుండా మీరు ఆచరణలో పెట్టి ప్రజానీకానికి సేవ చేస్తారని మిమ్మల్ని అంతా అర్థిస్తున్నాము.
సార్ ఇప్పుడు నేను షుగర్ని మార్చాలి సార్. అయితే షుగర్ మార్చి చూడండి, ఎంతో ఉంది.
అదేవిధంగా మేము రాబోయే రోజుల్లో విజయవాడలో ఒక పెద్ద ఆన్లైన్ ఆఫీస్ కూడా పెట్టబోతున్నాము చాలా భారీ ఎత్తున.
జనాలు తగ్గిందంటే వంద రోజులు తేడా ఉంది. మీకు బాగా వస్తుంది, మీరు తగ్గకూడదు తిన్నారు.
అందులో మొత్తం వరల్డ్ వైజ్గా మేము మొత్తం కస్టమర్లకి సర్వీస్ ఇచ్చేదానికి కానీ, డాక్టర్స్ నుంచి అందరు కస్టమర్లకు కూడా అందరు ప్రజానీకానికి సేవ చేసేదానికి కానీ మేము ముందు వస్తున్నాము.
అది వెయిట్ లాస్ అవుతున్నాను కానీ అది వేరు, రెండు వేరు వేరు. సరే సార్. మీరమ్మా.
అదేవిధంగా రెసిపీస్, కూరలు ఏ విధంగా తయారు చేసుకోవాలా, ఏ విధంగా తినాలని మహిళా లోకంలో అందరూ కూడా వన్ థర్టీ టీవీ నుంచి కూడా మేము ఇన్ని కూడా త్వరగానే ప్రవేశపెట్టున్నాము. చాలా డైట్ వస్తున్నాయి. మీరు యూట్యూబ్ చూసినంత మాత్రం కాదండి, ఎక్కడైనా సరే కనీసం ఒక ఇంటర్వ్యూకి తప్పనిసరిగా మీటింగ్ కంపల్సరీ.
ఏదమ్మా హెచ్బిఏవన్సీనా? ఎన్నాళ్ళ నుంచి మందులు వాడింది?
ఈరోజు నెల్లూరులో జరిగింది, చాలా బీభత్సంగా ఎనిమిది వేల మంది పైన వచ్చారు.
సెవెన్ పాయింట్ సిక్స్ అంటే అంత కంగారు లేదు. ఎంత అంతకుముందు ఎంత ఉంది అది?
ఇప్పుడు కూడా ఇంకా మీటింగ్లో క్వశ్చన్స్ ఆన్సర్స్ జరుగుతున్నాయి.
ఓకే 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 ఫైవ్ పాయింట్ ఫైవ్ వచ్చే ఇంకో నెల నెల వస్తే కానీ మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ రాదు.
కాబట్టి ఇలాంటి మీటింగ్ అటెండ్ అయితే మీకు ఒక నాలెడ్జ్ వస్తుంది. యూట్యూబ్ చూడండి, హాయిగా దాన్ని అర్థం చేసుకోండి, ఫుల్ వీడియోస్ చూడండి.
హైదరాబాద్ వీడియో చూడండి, జలవిహారు, తిరుపతి మీటింగ్ చూడండి, కాకినాడ చూడండి, విశాఖపట్నం చూడండి. ఈ నెల్లూరు కూడా మేము ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు పదకొండున్నర అయిపోయింది నియర్లీ. కాబట్టి ఈ వీడియోని కూడా మీరు తిలకించి మీ యొక్క షుగర్ లెవెల్ కానీ, అధిక బరువు కానీ, ఒబేసిటీని కానీ కూలంకషంగా మీరు తప్పనిసరిగా నయం చేసుకుంటారని మేము ఆశీర్వదించు. Telugu వన్ టీవీ వారికి కూడా నేను విజ్ఞప్తి చేసేది అనుకుంటే, కేవలం మా వద్దనే కాక ప్రజానీకం ద్వారా మీరు అన్ని దగ్గరలకు పోయి పబ్లిక్ సర్వీస్ వాళ్ళ ఒపీనియన్స్ కూడా తీసుకోండి. అందరి టీవీ యాజమాన్యాన్ని కూడా నేను చెప్పేది ఏమిటంటే, పబ్లిక్లకి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి, షుగర్ లెవెల్ ఎంత ఉంది తీసుకోండి, రికార్డ్ చేయండి, దాన్ని పబ్లిక్గా మీరు టీవీలో కూడా there is no problem. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో కాక ప్రపంచ దేశాల్లో ఉన్న వారంతా కూడా చాలా గట్టిగా దీన్ని ప్రపంచంలో నేను మొత్తం రోజుకు నలభై వేల కాల్స్ రిసీవ్ చేసుకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా అన్ని దగ్గర నుంచి కూడా నాకు కాల్స్ వస్తూ ఉంటాయి. చాలా ఉత్సాహంగా ఉన్నారు అందరు కూడా. మా టీంను మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని కంట్రీస్ కూడా they are inviting us to come and advise me అని ఆ విధంగా ఉంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇది మారుమూల ప్రాంతాన్ని కూడా, పల్లె ప్రాంతాల్లో కూడా అల్లుకోబోయి ఈరోజు ఉచిత అవగాహన సదస్సు Veeramachaneni diet అంటే ఈ ప్రపంచంలో ప్రాద ప్రాచుర్యం పొందిన ఇది ఒక డైట్గా ఉంది. కాబట్టి అందరు దీన్ని అర్థం చేసుకుని దీనికి ముందుకెళ్ళిపోయి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, కేవలం మేమేగాక మీరందరూ కూడా ప్రజానీకానికి సర్వీస్ చేసేదానికి ముందుకు రావాలని, రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా నుంచి కూడా మేము కనీసం వంద నూట ఇరవై మందిని సెలెక్ట్ చేయబోతున్నాము సర్వీస్ ఇచ్చేదానికి. మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కూడా సామాజిక సేవ ఏ లాభాపేక్ష చేయకుండా చేయాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ఈ యొక్క ఈరోజు నెల్లూరులో జరిగిన ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు అర్పిస్తూ, ఈ కార్యక్రమాల్లో స్పాన్సర్గా చేసిన సత్యంజీ వారికి, మన చిల్డ్రన్స్ పార్క్ శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా పంచాయతీరాజ్ డిఈ వారి బృందానికి, ముఖ్యంగా విజయకుమార్ రెడ్డి పతంజలి యోగా ఇన్ఛార్జ్ నెల్లూరు వారు వారి యొక్క పదిహేను రోజులుగా ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని ప్రజానీకానికి మైకుల ద్వారా, టీవీల ద్వారా మంచి అడ్వర్టైజ్మెంట్ కూడా చేశారు. అందరూ కూడా ఈ దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక రామకృష్ణారావు గారి టీం ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా టీవీ యాజ చూస్తున్న అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తూ మీ అందరి మధ్య సెలవు తీసుకున్నాం. బాబు హర్నాథ్ ప్రసాద్, విజయవాడ, Veeramachaneni రామకృష్ణరావు గారు adviser. Thank you so much for Telugu T V వాళ్ళకు కూడా నమస్కారాలు తెలుపుతూ, మీరు ఎంతో ఉత్సాహంగా ఇటీవల కాలంలో మా యొక్క ఈ ప్రాచుర్య ఈ కా డైట్ని గురించి చాలా బాగా చెప్తున్నారు. తర్వాత వెంకటేశ్వరరావు గారి పేరు శ్రీనివాసరావు గారా ఈ పేరు, ఆయన పేరు పేరు?
నేను డయాబెటిక్ పేషెంట్ని నాలుగేండ్ల నుంచి. నాకు H B A one C seven point six ఉండింది.
Fasting వచ్చేసి వన్ సిక్స్టీ, పోస్ట్ ప్రాండియల్ వచ్చేసి రెండు వందల ఇరవై. నేను మూడు ట్యాబ్లెట్స్తో ఉండేవాడిని. నా వెయిట్ నాలుగు ఆరు కేజీలు ఎక్కువ ఉండేవాడిని. నా పొట్ట కొలత నలభై మూడు ఉండేది. నేను ఈ డైట్ని టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి చేస్తున్నాను. నేను చేస్తుండేది టూ మీల్ డైట్. నాకు ఇప్పుడు రెండున్నర నెలల తర్వాత నా H B A one C ఐదు ఉంది. తర్వాత నాకు sugar levels fasting ninety, post prandial one ten ఉంది. తర్వాత నా చుట్టూ పొట్ట చుట్టుకొలత ముప్పై ఏడు ఉంది. నా వెయిట్ ఆరు కేజీలు తగ్గాను. నాకు అంతకన్నా తగ్గాల్సిన అవసరం లేదు. నేను ఇంకా రెండు కేజీలు అదనంగా తగ్గాను, అంతకన్నా అవసరం లేదు. తర్వాత టూ అండ్ హాఫ్ మంత్సే అయింది చేసి, ఇంకా దాన్ని స్లోగా చూసుకోవాలి. నేను ఇన్సులిన్ కూడా చూసుకున్నాను. ఇన్సులిన్ లెవెల్స్ ఇన్సులిన్ లెవెల్స్ నాకు వన్ మంత్ బిఫోర్ ఎయిట్ ఉండింది. ఇప్పుడు నా ఇన్సులిన్ లెవెల్స్ ఫాస్టింగ్లో టూ ఉంది. ఇంకా పోస్ట్ ప్రాండియల్లో ఈ త్రీ మంత్స్ కోర్స్ తర్వాత ఈ షుగర్ లెవెల్స్, హెచ్బిఏవన్సి, తర్వాత ఇదేంటి ఇన్సులిన్ లెవెల్స్ చూసుకొని నేను దీన్ని స్మూత్ ట్రాన్స్ఫర్మేషన్లోకి పోతాను. ఈ డైటు అది మామూలుగా నేను సార్ చెప్పిన దాన్ని వింటూనే, plus at the same time నేను నెట్లో చూశాను, ఇతర డాక్టర్స్ని కూడా కన్సల్ట్ చేశాను. అందరూ కూడా ఇది కన్విన్స్ అయ్యే చేశాను నేను. ఈ డైట్లోని Telugu ప్రజలకి ఇది వరల్డ్లో నిజంగా ఒక ఫేమస్ పాపులర్ డైటే. అయితే Telugu ప్రజలకి Veeramachaneni గారు దీన్ని తన కమ్యూనికేషన్ స్కిల్స్తో ప్రజలకు హత్తుకునేటట్టు, ప్రజల్ని మెప్పి మెప్పించేటట్టు చేస్తూ ఉండడం వల్ల, ఇది ప్రజలు పాటించడం వల్ల ఎంతో ఉపయోగం జరుగుతుంది. కాబట్టి Veeramachaneni గారికి thanks.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.